రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ నూట అరవై నాలుగు సీట్లు గెలిచిందంటే వాళ్ళకి సగం నమ్మలేకపోయారు. మనం పూర్తి స్థాయిలో ఇప్పటికీ నమ్ముకోలేక కోలుకోలేకుండా ఉన్నాం. Because ఎందుకంటే సిద్ధం సభలకు అంతమంది వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అడుగు పెట్టినా కూడా వేలాది మంది, లక్షలాది మంది ఆయన్ని చూడటానికి, ఆయనతో మాట్లాడటానికి, ఆయన చేయి తగిలితే చాలా సంతోషపడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ. అటువంటి సందర్భం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత ప్రేమ చూపించే వాళ్ళు ఉంటే అంత దారుణంగా ఎందుకు పడిపోతామని చెప్పి మన వాదన. అన్ని సీట్లు వాళ్ళు ఏం చేశారని అన్ని వస్తాయని మన మనం కూడా మాట్లాడటానికి ఉంటుంది. వాళ్ళు ఏది పడితే అది అంటారు, ఇది అంటారు, ఇది అంటారు, అది అంటారు. ఇంకా ఫైనల్గా ఎలక్షన్ అయితే అయిపోయింది కాబట్టి మనం దాని గురించి ఏం మాట్లాడలేము. అయిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడతాం, భజన చేసుకోవడం తప్పితే. కాకపోతే దాంట్లో ఉన్న లోతుపాట్లు ఏంటి, లేకపోతే ఇదేంటి అదేంటి అని గ్రౌండ్ లెవెల్లో చర్చనీయాంశం పెద్ద ఎత్తున జరిగింది. ఈవీఎంలో ఏదో జరిగిందని, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో జరిగిందని, అసలు పూర్తి స్థాయి ఈ కిరణ్ అనే అతను అన్ని సీట్లే కరెక్ట్గా ఎలా ఇచ్చాడు, ఎగ్జిట్ పోల్స్ అనేవి పూర్తిగా కరెక్ట్గా అన్ని సీట్లు ఎలా ఇవ్వగలుగుతాడు అనేది కూడా పెద్ద చర్చనీయాంశం అయింది. కాకపోతే అతను survey report final seat number చూశారు, కానీ అతను ఇచ్చిన ఎమ్మెల్యేలు అనేది కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఇదిగో ఈ ఎమ్మెల్యే గెలుస్తాడు అని చోట గెలవలేదు, ఓడిపోతాడు అని చోట ఓడిపోతాడు, ఇట్లా ఇచ్చాడు ఆయన. అంటే మొత్తం కాదు, ఇప్పుడు వైసీపీ గెలిచిన పదకొండు సీట్లలోనే ఆయన ఇచ్చిన అన్ని గెలుస్తాడు, ఏడ గెలిచాడు ఒకసారి చూపించండి. ఫైనల్గా ఆయన అదృష్టమో దురదృష్టమో పచ్చ మీడియా కూడా లేపింది ఆయన, ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక హర్యానా పోల్, ఆ హర్యానా ఎగ్జిట్ పోల్ చేయడానికి వెళ్ళినట్టున్నాడు. హర్యానాలో మొన్న ఒక మాట అన్నాడు, ఎన్ని సీట్లు అంటే హర్యానాలో కాంగ్రెస్ బంపర్ మెజార్టీ వస్తుంది, బీజేపీ దరిద్రానికి వెళ్ళిపోద్ది, అసలు సీట్లు అనేవి ఇంకా రా రానంత డిజాస్టర్లోకి వెళ్ళిపోద్ది ఐదు అన్నాడు. ఇప్పుడు చూస్తే బీజేపీ ఏమో అధికారం ఫామ్ చేసే దిశగా వెళ్ళిపోయింది, ఫామ్ చేసినట్టే ఇంకా దాదాపు ఇప్పుడు నలభై తొమ్మిదే ఉన్నట్టుంది వాళ్ళకి. ఇంకా బీజేపీకి మంచి మెజార్టీ వచ్చేసింది. అంటే మంచి అంటే పెద్ద మెజార్టీ కాదు, అసలు ఇది కూడా రాదన్నాడు, కాంగ్రెస్ ఫామ్ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఈ KK సర్వే అయింది తప్పే కదా, KK సర్వే అయింది తప్పే కదా అంటే మన ఆంధ్రప్రదేశ్లో కరెక్ట్గా ఎలా చెప్పగలిగారు, అక్కడ ఎలా చెప్ప చెప్పలేకపోయాడు అనేది ఇక్కడ నా క్వశ్చన్. అంటే ఒక సర్వే రిపోర్ట్లనే పూర్తి స్థాయిలో పెద్ద విశ్లేషకుల్లాగా ఆ రోజు ఈ ఈ ప్రాతిపదికన ఈ ప్రాతిపదికన అన్నీ మాట్లాడాడు. ఇదే హర్యానా విషయంలో ఎందుకు అంత డిజాస్టర్ అయ్యాడు అనేది ఇక్కడ నాకు అర్థం కాని పాయింట్ అది.